హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆర్తి అగర్వాల్ చావుకు కారణం ఎవరో తెలుసా? కొందరు తొలి సినిమాతో ఆకట్టుకుంటారు, కొందరు ట్రైలర్లో తలుక్కుమంటారు, కానీ అరుదుగా కొందరు మాత్రం ఫస్ట్ లుక్తోనే కుర్రాళ్ళ గుండెల్లో పసక్కని గుణపం దింపుతారు. అలాంటి తక్కువ మంది హీరోలు ఆర్తి అగర్వాల్ ఒకరు. అంత బాగుంటుంది కాబట్టి కొద్ది రోజుల్లో టాప్ హీరోలతో సినిమాలు చేసింది ఆమె. దాదాపు పదేళ్ల పాటు ఇండస్ట్రీని ఊపూపింది ఆర్తి అగర్వాల్. అనుష్క, శ్రియా, నయనతార వంటి స్టార్ హీరోల కాంపిటీషన్ ఇచ్చి అవకాశాలు అందుకుంది. యంగ్ హీరోల లవ్ స్టోరీలు కేరాఫ్గా నిలిచింది. కెరీర్ పీక్లో ఉన్న సమయంలో ఆర్తి అగర్వాల్ ట్రాక్ తప్పింది. సినిమాలు తగ్గిపోయి అనారోగ్య సమస్యలు వచ్చాయి. ఒక్కసారిగా ఆమె డౌన్ అయిపోయింది. అంతలోనే కనుమరుగైంది. ఆర్తి అగర్వాల్ రెండు వేల పదిహేను జూన్ ఆరున కన్నుమూసింది. మార్చి ఐదు ఆర్తి అగర్వాల్ జయంతి. సోషల్ మీడియా ఈ సందర్భంగా ఆమెను గుర్తు చేసుకుంది. వెంకటేష్ హీరోగా నటించిన నువ్వు నాకు నచ్చావు సినిమాతో రెండు వేల ఒకటిలో తెలుగు సినిమా ఇండస్ట్రీకి హీరోయిన్ వచ్చింది ఆర్తి అగర్వాల్. నువ్వు లేక నేను లేను, అల్లరి రాముడు, ఇంద్ర, నీ స్నేహం, పల్నాటి బ్రహ్మనాయుడు, వసంతం, అడవి రాముడు, వీడే, నాగార్జున, సోగ్గాడు, అందాల రాముడు వంటి ఎన్నో సినిమాలు నటించి ఆకట్టుకుంది. ఐదారేళ్ళు ఆమె కెరీర్ పీక్లో నడిచింది. పర్సనల్ లైఫ్లో మెయిన్గా ప్రేమ ఆమెను ఒత్తిడిలో పడేసింది. తరుణ్తో ఆమె వరుసగా రెండు సినిమాలు చేసింది. నువ్వు లేక నేను లేని సమయంలో ఇద్దరు ప్రేమలో పడ్డారు. ప్రేమ కారణంగా ఇద్దరు సినిమాలు చేయలేదు. అవకాశాలు కూడా తగ్గాయి. పెద్దలు కలెక్ట్ చేసుకుని కండిషన్లు పెట్టినట్టు టాక్. ఆ తర్వాత ఇద్దరు కెరీర్ గాడి తప్పింది. ఈ ఎపిసోడ్ తర్వాత తండ్రి ఆమె లైఫ్లో ఎక్కువ కలెక్ట్ చేసుకోవడం మొదలుపెట్టాడట. సినిమా షూటింగ్ వచ్చి కండిషన్లు పెట్టేవాడట. హీరోయిన్గా ఆర్తికి ఆమె తండ్రి పూర్తి స్వేచ్ఛ ఇచ్చేవాడు కాదని ప్రముఖ నిర్మాత చంటి అడ్డాలో ఇంటర్వ్యూలో చెప్పడం అప్పట్లో సంచలనం రేపింది. ఆర్తి ఇబ్బంది పడేది, సరైన పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయేదని అన్నారు ఆయన. సినిమాలు తగ్గడం, ప్రేమ ఫెయిల్ కావడం, తండ్రి కండిషన్లు పెట్టడం, ఇలా అతను బతకడం ఎందుకు అనుకుని ఆర్తి రెండు వేల ఐదులో సూసైడ్ అటెంప్ట్ చేసిందని ఇండస్ట్రీలో ఎవరిని అడిగినా చెబుతారు. కోలుకున్నాక వైవాహిక జీవితం మొదలుపెట్టినా అది ఎంతో కాలం సాగలేదు. ఆరోగ్యం సహకరించక బరువు పెరిగిపోయి రెండు వేల పదిహేనులో హార్ట్ అటాక్తో ఆర్తి కన్నుమూసింది. ఈ సందర్భంగా ఆర్తి అగర్వాల్ పాటలు వింటూ ఆమె అందం చూసి నివాళులు అర్పిస్తున్నారు ఆమె ఆరాధకులు.